అందరికీ నమస్తే. సో ప్రస్తుతం ఇప్పుడు మనం మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని ఆ, రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్నాము. సో ఇది చూడండి, నా వెనక మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదేదో డ్రైనేజ్ నీళ్ళు లేకపోతే ఇంకేదో కాదు, మంజీరా వాటర్ ఇది. చూడండి ఎట్లా పోతుందో. ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు ఇగో ఇంత వృధాగా పోతున్నాయి. ఇక్కడ నుంచి దాదాపు అక్కడ సరస్వతి స్కూల్ దగ్గర టర్నింగ్లో ఉన్న ఇంకుడు గుంత వరకు పోతున్నాయి. సో ఆ, మనం ఇక్కడ స్థానికంగా ఉన్న ప్ర నాయకులను, ప్రభుత్వ ఉద్యోగులను మనం ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలి అని చెప్పినాము. అవి వర్షం వచ్చినప్పుడు నీళ్లు ఆ, నీళ్లు భూమిలోకి పంపేయనీకి కానీ, సో ఇట్లా ఆ, మంజీరా వాటర్ని మనం దాంట్లోకి వా- పంపేయనీకి కాదు ఇంకుడు గుంతలకు. చూడండి ఎన్ని నీళ్లు పోతున్నాయి అంటే, సో ముందే నీళ్ళ స్కేర్సిటీ ఉంది, చాలా జాగల కొంతమందికి నీళ్ళు అందుతలేవు. అసుంటి టైంలో ప్రతి బొట్టు బొట్టుని సో వాటర్ వర్క్స్ చెప్తా ఉంటుంది. మనం దా వాటర్ వర్క్స్కి కాల్ చేస్తుంటే ప్రతి నీటి బొట్టు అమూల్యమైంది, ప్రతి నీటి బొట్టుని కాపాడాలని చెప్తారు. మరి మీరు చేస్తున్న పని ఏంది ఇది? సో ఇవాళ ఒక్కరోజు కాదు, నేను డే బిఫోర్ ఎస్టర్డే చూసిన, అంతకుముందు కూడా చూసిన. సో ఎప్పుడు నీళ్ళు వస్తుంటే అట్లా పోతున్నాయి రోడ్ నెంబర్ ఫోర్ గౌతమ్ నగర్లో. మరి ఏం చేస్తారు స్థానికంగా ఉన్న అధికారులు, ఏం చేస్తారు సిబ్బంది, ఏం చేస్తారు? సో మీరు పట్టించుకోరా? మరి ఇప్పుడు రేపు రేపు ప్రజలకు నీటి ఎద్దడి ఏర్పడి నీళ్లు లేకపోతే అప్పుడు మళ్ళీ ఏమంటారు? సో ప్రభుత్వం పట్టించుకుంటలేరు అంటారు. సో ప్రతీదీ ప్రభుత్వము ప్రతి గల్లీకి వచ్చి, ఆ, ప్రతి శాఖకు వచ్చి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి గారు చూస్తారా? మరి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఏం చేస్తారు? స్థానికంగా ఉన్న ఆ, అధికారులు ఏం చేస్తారు? మీరు మీకు ఈ బాధ్యత మీకు పట్టదా? మరి ఇంత నీళ్లు పోతుంటే వీటిని ఆ, ఈ లీకేజ్ని అరెస్ట్ చేసి వీటిని ఆ, లీకేజ్ని అరెస్ట్ చేసి దీన్ని నివారించవలసిన అవసరం మీ పైన లేదా? సో మరి ఇప్పటికైనా సో ఇన్ని రోజులకెళ్ళి పోతున్నాయి ఇవి, ఎన్నో రోజులకెళ్ళి నీళ్ళు పోతున్నాయి చూడండి. ఇక్కడ నుంచి దాదాపు అక్కడ చివరి వరకు అంటే దాదాపు మనకు పావు కిలోమీటర్ దూరం నీళ్లు పోయి అక్కడ ఇంకుడు గుంతలోకి పోతున్నాయి. నీళ్లు వచ్చినంతసేపు పోతాయి. మరి ఎట్లా? సో ఇప్పటికైనా వెంటనే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, సిబ్బంది ఆ, తక్షణమే స్పందించి ఈ మరమ్మతులు చేయవలసిందిగా నమస్తే మల్కాజ్గిరి ఛానల్ తరఫున నేను కోరడం జరుగుతుంది.